హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present నాకు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కనుక చూసుకున్నట్లయితే, మనకు కొంతమంది రైతులు వచ్చేసి ఫోన్ చేసి ముఖ్యంగా నల్లి బెడద చాలా తీవ్రంగా ఎక్కువై అసలు చెట్లన్నీ కూడా ఈ విధంగా మీకు కనబడుతుంది చూడండి ఫోటోలో, ఈ విధంగా మొత్తం కూడా మాడిపోయినాయని చెప్పేసి అంటున్నారు. సో చాలా మంది రైతులు దగ్గర దగ్గర నాకు ఒక 15-20 మంది కాల్ చేసి ఇదే బాధ అనమాట. ఈ ఆదోని ఏరియా మనకు అండ్ ఇటు మనం చూసుకున్న కుసుమంచి నుంచి కూడా, మా సైడ్ తెలంగాణలో చూసుకుంటే కుసుమంచి నుంచి కూడా చాలా మంది ఫోన్ చేసి ఈ బెడద అయితే చాలా ఎక్కువగా ఉంది అంటున్నారు. సో దీనికి ఎటువంటి పరిష్కారం చేసుకున్నట్లయితే బాగుంటుందంటే, సో మొక్క మాక్సిమం వచ్చేసి 35 నుంచి 40 రోజుల దశలో ఉన్న సమయంలో ఈ విధంగా ఉంది అంటారు. సో 30, 35, 40 రోజుల నుంచి 50, 55 రోజుల దశలో ఉన్నాయి అన్ని తోటలు కూడా. ఆ దశలోనే ఈ విధంగా మొత్తం ముడతొచ్చేసి మొత్తం మాడిపోతా ఉంది. దీనికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే బాగుంటుంది? సో దీనికి కనుక చూసుకున్నట్లయితే మనకు మీకు 45 రోజు దశలో మీకు చెప్పాను విశ్వ కాంబినేషన్ కి విశ్వ అండ్ అవని గోల్డ్, అదే విధంగా రక్షక్ అని చెప్పేసి ఈ మూడు కాంబినేషన్లు కలిపి కొట్టమని అయితే మీకు చెప్పాను. సో ఈ కాంబినేషన్స్ కాకుండా దీనికి వచ్చేసి విశ్వ అనేది ఉంచుకొని దీంట్లోకి పెగాసస్ అనేది యాడ్ చేసుకోండి. సో విశ్వ ప్లస్ పెగాసస్. సో ఈ విశ్వ అండ్ ఈ పెగాసస్ రెండింటి కాంబినేషన్ లో కనుక కొట్టుకున్నట్లయితే మీరు 100కు 100% ఖచ్చితంగా కూడాను మీకు ఆ విధంగా మాడుతున్నటువంటి ఈ ఇగురంతా కూడా క్లీన్ అయ్యి చాలా క్లీన్ గ్రోత్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఆ ముడత అనేది ఏ మాత్రం కూడా లేకుండా చాలా క్లీన్ అయ్యి మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. నల్లి ప్రభావం అనేది పూర్తిగా కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు కనుక పెగాసస్ కనుక దొరకకపోతే ఇదే ప్లేస్ లో మీరు అబాసిన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో అబాసిన్ కానీ లేకపోతే సీజ్మైట్, సో మీకు మార్కెట్ లో సీజ్మైట్ కూడా దొరుకుతుంది. సో సీజ్మైట్ కానీ అబాసిన్ కానీ పెగాసస్ కానీ విత్ విశ్వతో కలుపుకొని కనుక కొట్టుకున్నట్లయితే పురుగు, దోమ, పై ముడత, కింది ముడత, ఎర్ర నల్లి, ఆ ముఖ్యంగా ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంట్ ఈ విధంగా మొత్తం గీకేసి మొత్తం పాడు చేస్తున్న చెట్టు ఎర్రనల్లి. ఆ ఎర్రనల్లి అనేది సమర్థవంతంగా నివారణ జరుగుతుంది. మంచి గ్రోత్ మీ సాధ్యం అవుతుందండి. అదే విధంగా సైడ్ బ్రాంచెస్ తోటి మొక్క మనకు చాలా వేపుగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదే విధంగా విశ్వ అనేది వైరస్ కంట్రోల్ డిసీజ్ ప్రొడక్ట్ అండి ఇది. సో దీన్ని కొట్టుకున్నట్లయితే మనకు వైరస్ లాంటివి కూడా దగ్గర రానియకుండా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ కాంబినేషన్స్ అయితే వాడండి. ఒకవేళ ఎటువంటి ప్రాబ్లం కనుక లేదు అనుకున్నట్లయితే మొక్క 45 నుంచి 50 రోజుల దశలో ఉంది, మొక్క 40 నుంచి 50 రోజుల దశలో ఉంది, 50, 55, 60 రోజుల దశలో ఉంది అనుకుంటే ఈ యొక్క విశ్వ మరియు రక్షక్, అదే విధంగా ఈ యొక్క అవని సీ గోల్డ్ అనేది రెండు కూడా కలుపుకో ఈ మూడింటిని కూడా మిశ్రమం చేసుకొని కొట్టుకున్నట్లయితే మీకు మొక్క చాలా వేపుగా పెరుగుతుంది అండ్ క్లీన్, ఎటువంటి ముడత గాని ముదురు గాని లేకుండా చాలా అద్భుతంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ కాంబినేషన్ మొక్క 40 నుంచి 45 రోజుల దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉపయోగించండి. మీరు ఒక్కసారి ఉపయోగిస్తే ఈ కాంబినేషన్ ని ఎవరు మర్చిపోలేరండి. సో 100% కాన్ఫిడెన్స్ తోటి చెప్తున్నాను. ఎందుకంటే గత సంవత్సరం వాడినటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా, అంటే ఆ గత సంవత్సరం వాడిన రైతులు గత సంవత్సరం